ఓ ప్రభువా యేసయ్యా, నీ కృపా నీ రక్షణ బట్టి ఆశీర్వదించమని అడుగుతున్నాం. ప్రభా, నేను పడుతున్న నాలో బాధలు, నాలో వేదనలు, శోధనలు అన్నింటినైనా నీవు తొలగిస్తావని నమ్ముచున్నాము, నమ్మి ఉన్నాము. నా పక్షాన ఉన్న ప్రతి దోషమును తొలగించిన దేవుడు నీవు ప్రభువా. నా శరీరంలో ప్రభువా నా కాలు గాయములను, నా తండ్రి కాలు గాయములను తీసివేయమని ఎంతగానో నొప్పిగా బాధపడుతున్నా నేను కూర్చోడానికి కొంచెం ఇబ్బందికరంగా నాయన గాయములు ఏవైతే ఉన్నావో అవన్నిటిని తొలగిపోవాలని మనసారా కోరుకుంటున్నాం ప్రభువా. నీ ప్రార్థన ద్వారా తండ్రి నన్ను నడిపించే దేవుడు యేసయ్య, సర్వశక్తివంతుడా, సర్వోన్నతుడా, స్తుతిపాత్రుడా, స్తోత్రుడా, దయా కనికరంగల తండ్రి, కృప ఆశ్రయం గల తండ్రి నైనా నా జీవితంలో నాయనా నన్ను ఎంతగానో నాయనా జీవితాన్ని చెడుపుకున్నాను. నా కాళ్ళు చేతులు నా శరీరంలో నాయనా ఎంతగానో గాయాలతో బాధపడుతున్నాను ప్రభా. నన్ను నేనుగా తండ్రి ప్రతిరోజునైనా నేను ఏదో ఒక నొప్పితో బాధపడుతూనే ఉన్నాను ప్రభా. నా కోసం ప్రార్థించండి అని నాయన, మా కోసం మా కుటుంబం కోసం ప్రార్థించని చాలామంది నాయన ప్రార్థన చేస్తున్న వాళ్ళ కొరకు ఆ దేవుడి కృప బట్టి ఆశీర్వదించమని అడుగుతున్నాం. మా యేసునైనా యేసయ్య, సర్వోన్నతుడా, సర్వశక్తివంతుడా, స్తుతికి పాత్రుడా, దయగల తండ్రి యేసయ్య, నా శరీరాన్ని తండ్రి నా శరీర గాయములను తుడిచివేయమని అడుగుతున్నాం. నా శరీర గాయములు తీసివేయమని అడుగుతున్నాం ప్రభువా. చేతు నొప్పులు, కాలు నొప్పులు నాయన ఎన్నో రకరకాలుగా నాయన నా ఇరుకు ఇబ్బందులు, అలాగే నా కుటుంబంలో తండ్రి మనశ్శాంతి లేక చాలా బాధపడుతున్నాం. ఏదో తెలిసో తెలియక చిన్న చిన్న గొడవలు నాయన మా కుటుంబంలో నాయన ఎంతగానో అతలకుతలమై మా బ్రతుకు జీవితం నాయన చాలా ఇబ్బందికరంగా నాయన భయంకరంగా మా పైన ఉన్న శ్రమలు తొలగించమని ప్రార్థన చేస్తున్నాను యేసయ్యా. నీ కృపా నీ రక్షణ బట్టి ఎల్లవేళలా కాచి కాపాడే దేవుడు మీరు యేసయ్యా. నా పక్షాన మీరు ఉన్నారన్న ఒక నమ్మకం ద్వారా నేను జీవిస్తున్నాను యేసయ్యా. నా కృపను బట్టి నీ ఆశీర్వాదం నాకు నిండుగా దయచేయండి తండ్రి. సర్వమెరిగిన దేవ, సర్వాధికార్యక దేవ నైనా నా జీవితం నైనా ఎలా ఉన్నా నా బతుకు జీవితాన్ని నైనా నీ వాక్యానుసారంగా నైనా ప్రార్థించడానికి నాకు ఎంతగానో సహాయం చేశావు. ప్రార్థన నాకు నేర్పించినందుకు నైనా కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తాను. ఇంకా నాకు నేర్పండి అని అడుగుతున్నాను ప్రభా. నీ కృపను బట్టి నైనా నా శరీరాన్ని నైనా ఆరోగ్యవంతునిగా నన్ను చేయండి. అలాగే ప్రభువా నా భార్య నేను ఇద్దరు వికలాంగులం ప్రభువా, ఇద్దరు వికలాంగులం తండ్రి. నా భార్యకు కూడా చేసే ప్రతి పనిలో దానికి తోడుగా నీడగా తనకు సహాయం చేయనయ్యా. తను ఏ పని చేసుకున్నా తండ్రి తనకి ఇబ్బంది కాకోకుండా ప్రభువా నా భార్య ఒంటి చేతితోనైనా తన చేయి తీసివేసిన తర్వాత ఆ గాయంనైనా తనని నొప్పిగా బాధపడతానని బాధ ప్రతిరోజు తను బాధపడుతుంది. నాకు నొప్పి చేయి నైనా ఉందని తను అంటుంది. ఆ నొప్పి లేకున్నట్లు చేయండి ప్రభువా. నా భార్య చెయ్యి మీరు స్వస్థపరిచిన దేవుడు మీరు ఎంతగానోనైనా ప్రేమ ఆప్యాయత అనురాగంతో తనని నన్ను నా కుటుంబాన్ని కాపాడిన తండ్రి యేసయ్యా. ప్రభువా మేమిద్దరు అనాథలు కావడం వల్ల మా బ్రతుకు జీవితము నైనా నీవు లేకపోతే మా బ్రతుకు శూన్యము తండ్రి. మీరు ఉండి మమ్మల్ని పట్టుకొని లేవనెత్తి మా కుటుంబాన్ని నైనా మీరు ముందుకు నడిపిస్తున్న దేవుడు యేసయ్యా. నేను ఎంతటి వాడినైనా నేను చాలా ప్రభువా నా జీవితానికి నైనా నేను ఈ భూమి మీద బ్రతకడం చాలా ఒక వేస్ట్గా నన్ను బ్రతికినాను. కానీ ప్రభువా, నన్ను నీ బిడ్డగా నేను తీర్చిదిద్ది నా భార్య నా కుటుంబం కొరకు నన్ను ఎంతగానో నీవు నడిపిస్తున్న దాన్ని బట్టి నీ ఆశీర్వాదం నా పైన నా కుటుంబం పైన కురిపిస్తున్న దేవా, నైనా ఎంతోమంది ఎన్నో రకరకాలుగానైనా మా కుటుంబ జీవితాలు నైనా తారుమారు కావడం, ఎన్నో రకాలుగా ఇరుకు ఇబ్బందులు కావడం, అన్నిటినైనా మీరు సరిచేస్తారని నమ్మినాం, నమ్ముతున్నాం. మా పైన ఉన్న అపనిందలు తొలగించే దేవా, మా పైన ఉన్న సమస్యలను తీసివేసిన తండ్రి, మా కష్టాలను, మా బాధలను, మా ఇరుకు ఇబ్బందులను, మా కన్నీటి వేదనను తొలగించి శాంతి సమాధానం ఇంటి కుటుంబాన్ని నాయన మంచి నెమ్మదిపరిచి ఆరాటం, గాబరా, కసిబిసి మాలో లేకుండా నాయన మమ్మల్ని కాపాడమని అడుగుతున్నాం. ఏసయ్యా, ఇద్దరు అనాథలు కావడం వల్ల మేము ఏ పని చేసుకోలేకపోతున్నామయ్యా. మేము ఏ పని చేయాలన్నా ప్రతిదీ మాకు ఇబ్బందికరంగానే మా జీవితాలు నడుస్తున్నాయి తండ్రి. నా తండ్రి ఏసయ్యా, మా పిల్లలను నైనా నీ అడుగుజాల్లో నడిపించండి. పిల్లలనైనా నీ పాదాల చెంత మొరపెట్టుకొని తల్లి తండ్రిని గౌరవించే రీతిగా వాళ్ళని తీర్చిదిద్దండి. వాళ్ళ చదువుల విషయంలోనైతేనేమి, వాళ్ళు పనిచేసే విషయంలోనైతేనేమి మాకెంతగానో నాయన సహకరించేలా సహాయం చేయండి ప్రభా. ఈ లోకంలో తండ్రి, ఈ లోకంలో ప్రభా ఎంతోమంది నైనా ఎన్నో రకరకాలుగా బాధలు పడుతూ ఇరుకు ఇబ్బందులు పడుతున్న వారు, నాలాంటి వికలాంగులు, నాలాంటి తోటి సహోదరులు ఎందరోనైనా వికలాంగులు అంటేనే ఒక భయంకరమైన వేదనలో, శోధనలో వాళ్ళ జీవితం ఎలా గడుపుతారనే ఒక విషయాన్ని బట్టి నైనా లోకంలో చూసిన ప్రతి ఒక్కరు అనుకుంటారు ప్రభువా, అయ్యా నీ ఉన్నందుకే ఈ లోకంలోనైనా వికలాంగులైనా చెడిపోయిన వ్యక్తి అయినా తండ్రి రెండు కాళ్ళు చేతులు లేకపోయినా జీవిస్తున్నారంటే అది నీ ఆశీర్వాదం ప్రభువా. ఈ లోకంలో ప్రభువా కాళ్ళు చేతులు లేకపోయినా నీవిచ్చిన ప్రాణం, నీవిచ్చిన తెలివి, నీవిచ్చిన ఆశీర్వాదం ద్వారానే ఎంతోమంది ఈ లోకంలో బ్రతుకుతున్నారంటే అది నీ కృప తండ్రి యేసయ్య. సర్వమెరిగిన దేవా, సర్వోన్నతుడా, మేము ఏ పాపము చే మేము ఏ పాపములు చేసినను ఆ పాపములు నీ వైపు మోసుకొని మా కోసం మా కోసం మా కుటుంబం కోసం, మా కుటుంబ ఈ లోకం కోసం నైనా ఎంతగానో శ్రమలు అనుభవించి సెలవులో మరణించి మృత్యుంజయుడై లేచిన తండ్రి యేసయ్య నువ్వు ప్రభా, మేము చేసిన పాపములు తొలగించిన దేవా, మమ్మల్ని నీ ప్రియ బిడ్డలుగా నడిపించండి. మాకు నిండుగా సహాయం చేయండి తండ్రి. సైతాను శోధన మా పక్షాన రాకుండగా, ఎటువంటి ఆపద మా వైపు రాకుండగా నైనా మమ్మల్ని కాపాడండి యేసయ్య. మాకు రక్షణ దయచేయండి. మా నీవిచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని నీ బంగారు కంచెను వేసి కాచి కాపాడండి. ఎంతోమందినైనా మా లాంటి వికలాంగుల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం యేసయ్య. వాళ్ళ జీవితాలు సరిచేయండి. ఒక పూట తిని తినక బాధపడుతున్న వారు, ఒక పూటనైనా ఎలా బ్రతుకుతున్నారో తెలియని ఈ లోకంలో అట్టి వారిలో మేము ఉన్నాం ప్రభువా. మీరు మాకు అన్నిటినైనా సరిచేయండి. మా అప్పుల సమస్యలను మీరు తీసివేయండి, మా రోగములు తీసివేయండి, మా బాధలను తీసివేయండి ప్రభువా. ఇద్దరు అనాథులమైన మా బ్రతుకు జీవితాల్లో కొత్త జీవితాన్ని చిగురింపు చేయండి నాయనా. మేము ఎంతగానో నలిగిపోయి ఉన్నాము, మమ్మల్ని కాచి కాపాడమని నీ ప్రార్థన ద్వారా మొరపెట్టుకుంటున్నాం యేసయ్యా. మా ప్రార్థన ఆలకించి ఇద్దరు అనాథులైన మా బ్రతుకు జీవితాలనైనా మీరు సరిచేసి నీ వాక్యానుసారంగా నడవడానికి, నీ ప్రార్థనలు చేసుకోవడానికి మాకు శక్తిని దయచేయమని, నీ ప్రియ బిడ్డలుగా మమ్మల్ని, మా కుటుంబాన్ని, యావత్తు మా రోగములను, వ్యాధులను, బాధలను, సమస్యలను నీకే ఒప్పజెప్తూ ఏది జరిగినా నీ చిత్తం జరగమని నజరేయుడైన యేసు క్రీస్తు నామం బట్టి అడిగి వేడుకుంటూ పరమ తండ్రి నా ప్రార్థన ఆలకించమని నా తండ్రి యేసు నామం బట్టి అడిగి వేడుకున్న పరమ తండ్రి యేసయ్య, ఆమేన్.